సూదికొండని వైకాపా నాయకులు ఆక్రమించారు, సూదికొండని వైకాపా నాయకులు తవ్వేశారు. ఎవడు తవ్వాడండి ఇదంతా? ఎవడు తవ్వాడు? తవ్వుతుంటే ఆపాం మేము ఆ రోజు. ఈరోజు మీరు మళ్ళీ తవ్వి దాన్ని బోడిగుండు తయారు చేస్తూ ఉన్నారు, బోడికొండ మాదిరి తయారు చేస్తూ ఉన్నారు. ఎవడండి ఇక్కడ భూములన్నీ ఆక్రమించింది? ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకొని ఉన్నారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇక్కడ వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనుల వల్ల ఈరోజు పేదలు బాధపడాల్సి వస్తూ ఉంది. మీకు ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఇది ఒక చిన్న శాంపుల్ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మన కేంద్రీయ విద్యాలయం కోసం ఇక్కడ 10 ఎకరాల ల్యాండ్ మేము సేకరిస్తున్నాము, పలాసకి కేంద్రీయ విద్యాలయం శాంక్షన్ అయింది అని చెప్పి చెప్తా ఉన్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఇదే మాట చెప్తున్నారు, మన ఎమ్మెల్యే శిరీష్ గారు కూడా అదే మాట చెప్తా ఉన్నారు. ఎక్కడ శాంక్షన్ అయింది కేంద్రీయ విద్యాలయం? నాకు అర్థం కాదు. Where is the sanction? మొన్నటి కేంద్ర క్యాబినెట్లో అంటే 25-26 సంవత్సరానికి మన రాష్ట్రానికి మొత్తం దేశవ్యాప్తంగా 85 కేంద్రీయ విద్యాలయాలు ఇచ్చారు. 85 దేశవ్యాప్తంగా. మన రాష్ట్రానికి 8 కేంద్రీయ విద్యాలయాలు ఇచ్చారు, 8 కేవీలు ఇచ్చారు మన రాష్ట్రానికి. ఆ 8 కేవీలు ఎక్కడెక్కడ ఇచ్చారో కూడా మీకు చెప్తున్నాను నేను. అనకాపల్లిలో ఒకటి, చిత్తూరులోని వలసపల్లి ఒకటి, సత్యసాయి జిల్లాలోని పాలసముద్రం ఒకటి, గుంటూరు జిల్లాలోని తాళ్లపల్లె రొంపిచర్ల దగ్గర 2, కృష్ణా జిల్లాలోని నందిగామ నూజివీడు అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా, ఇందా చెప్పింది కూడా ఉమ్మడి గుంటూరు జిల్లా, నంద్యాల జిల్లాలోని డోన్లో 8 కేవీలు మన రాష్ట్రానికి మంజూరయ్యాయి. ఎక్కడుంది పలాస? పలాస కేంద్రీయ విద్యాలయం స్టార్ట్ శాంక్షన్ ఉన్నదా? ఇది కేవలం ఒక కట్టు కదా. మరి ఏంటి వాళ్ళకి ఏంటి అవసరం? కేంద్రీయ విద్యాలయం పేరిట ఇవన్నీ తీసేయడం వల్ల ఏంటి లాభం అంటే కంకర లాభం. కేంద్రీయ విద్యాలయం పేరు చెప్తే మనలాంటి చదువుకున్న వాళ్ళు మేధావులు ఎవడు కూడా నో చెప్పరు, వ్యతిరేకం చెప్పరు. కొండలరాజు కొండలరాజు అని నన్ను అంటారు. నేను కొండలరాజునో కాదు నాకు తెలియదు. ఏంటంటే ఏ కొండకి నాకు సంబంధం లేదు. ఏ రోజు కొండల్ని మంచి చేయడానికే చేసాం. ఈరోజు కంకర రాని మాదిరి తయారైంది మా ఎమ్మెల్యే, కంకర క్వీను, కంకర క్వీను. ఇది నాకు అర్థమైనటువంటి విషయం. కేవలం ఇక్కడ ఉన్నటువంటి గ్రావెల్ అమ్ముకోవడం కోసం, ఇక్కడ ఉన్నటువంటి గ్రావెల్ మీద కమిషన్ కోసం మాత్రమే ఇక్కడ ఈ కొండని, సూది కొండని బోడి కొండగా తయారు చేస్తూ ఉన్నారని, ఇక్కడ ఎలాంటి కేంద్రీయ విద్యాలయం మంజూరు కాలేదని. కేంద్రీయ విద్యాలయం మంజూరు అయితే 15 ఎకరాల ప్లేస్ కావాలా. అవుట్స్కర్ట్స్లో బ్రహ్మాండమైన ప్లేసులు ఉన్నాయి, అవుట్స్కర్ట్స్లో సూపర్ ప్లేసులు ఉన్నాయి.